Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా ఈ రోజు వీడియోలో అయితే మా చిన్న మేనల్లుడి పుట్టు వెంట్రుకల వ్లాగ్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. village vlogs కదా, మీ అందరికి కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. సో నచ్చితే మటుకు ప్లీజ్ ఒక లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోవద్దు. సో ఇంకైతే వీడియో స్టార్ట్ చేసేద్దాం. నేను లాస్ట్ టైం చెప్పాను కదా ఊరికి వెళ్ళానని చెప్పేసి. సో ఇంకప్పుడు వీడియో అనమాట. మన సంగతి తెలిసిందే కదా, అన్నీ లేటుగానే అవుతాయి. సో ఈ వీడియో ఎడిట్ చేయడానికి కూడా ఇంత టైం అయితే పట్టిందనమాట. సరేలేండి, ఇది ఎప్పుడు నేను చెప్పే కథే కానీ ఇంకైతే మెయిన్ వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఇంకా బుడ్డోడు పుట్టు వెంట్రుకలు కదా, ముందుగా అయితే ఫస్ట్ కొడుక్కి వెంకటేశ్వర స్వామి దగ్గర ఇస్తారు, సెకండ్ బిడ్డకైతే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి దగ్గర ఇస్తారు, అంటే పుట్ట దగ్గర ఇస్తారనమాట. ఇంకా ఆడికే వెళ్తా ఉన్నాము. ఇంకా ఆడికి వెళ్ళేటప్పుడు ముందుగా అయితే ఇలాగా స్నానం చేసేసి వెళ్ళాలి. మామూలుగా అయితే బావి కాడ చేసేవాళ్ళు ఇది వరకు, ఇప్పుడు ఎవరిళ్ళల్లో వాళ్ళేనమాట, బాయిలు లేవు ఏం లేవు. ఇంకందుకని చెప్పేసి అమ్మ ఇంకా మౌని ఇద్దరు కూడా ఇలాగ స్నానాలు చేసేసి అయితే వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఈ ముగ్గు కూడా అమ్మే వేసింది. ఎంత బాగా వేస్తుంది, ఎంత ఓపికరా సమయంకి. నేను గాక పొద్దున్నే లేచి ఏ రోజు ఇంటి ముందు ముగ్గేసిన పాపాను పాను, అదేందో ఎంత పనైనా చేస్తా కానీ పొద్దున్నే లేయడం మటుకు నాకు ఒక పెద్ద టాస్కే అనమాట. సో నాకు కష్టమైన పని ఏదన్నా ఉంది అంటే అది పొద్దున్నే లేయడం ఒకటే. ఏదో ఇక్కడ చెప్తున్నా అని చెప్పేసి ఏదో గొప్పలు చెప్పుకొని డబ్బా కొట్టుకుంటుంది అనుకోబాకండి, నా వీక్నెస్ గురించి చెప్తా ఉన్నాను. ఎంత చేంజ్ అవుదాం అనుకున్నా ఆ ఒక్క పని మటుకు చేయలేకపోతున్నాను. చిన్నప్పుడైతే ఎప్పుడు మా అమ్మ చేత తిట్టుకుంటా ఉండేదాన్ని. ఊరికాడ ఏంటంటే 4:30 5 గంటలకల్లా లేసేస్తారు కదా, అప్పుడు టాంచి మా అమ్మ లేపుతా ఉంటుంది, మే లేమే లేమే అని. అబ్బా మనం 7:30 8కి అట్లా లేసేవాళ్ళం అనమాట. విలేజ్లో అన్ని గంటలకు లేసినామంటే ఇంకా పక్కన వాళ్ళు చూడండి నోరెళ్ళ పెట్టుకుని మా అమ్మను ఒకటే అనేవాళ్ళు అనమాట. ఏందమ్మా పిల్లని ఇంత ఇడ్డూరంగా పెంచుతా ఉందా, ఆ జాము దాకా పడుకొని ఇస్తున్నావని, నీకే కదా కూతురు ఉందని చెప్పేసి మా అమ్మను ఒక పక్క, మా అన్నను ఒక పక్క, పక్కన వాళ్ళు అందరూ అనేవాళ్ళు అనమాట. సో అదేందో మరి ఇంట్లో వాళ్ళకి లేని బాధ బయట వాళ్ళకి ఎక్కడి నుంచో వస్తుంది, మళ్ళీ వాళ్ళు ఏదో పెట్టి పోషిస్తున్నట్టు. సో అంతే ఉంటుందిలేండి విలేజ్లో. మళ్ళీ మా నాయన దగ్గర ఎత్తేవాళ్ళు కాదు, ఎందుకంటే మా నాయన అంటే కొంచెం భయము. సో సరేలేండి, ఎక్కడి నుంచి ఎక్కడికో పోయింది కదా. ఇంకైతే ఇప్పుడు అసలు మ్యాటర్లోకి వచ్చేద్దాం. ఇంకా అలా వాళ్ళు ఇంటి దగ్గర నుంచే తడి బట్టలతో ఇక్కడికైతే వస్తారనమాట పుట్ట దగ్గరికి. యాక్చువల్గా ఈ పుట్ట చాలా పెద్దగా ఉండేది, సో అదైతే కరిగిపోయింది. ఇంకా ఎక్కడైతే పూజ చేస్తున్నామో ఇంకా పుట్ట ఉన్నా లేకపోయినా ఇంకా అక్కడే పూజ చేయడం కంటిన్యూ చేస్తూ ఉన్నారనమాట. లాస్ట్ టైం కిన్ను అప్పుడు కూడా ఇక్కడే చేసాము, సో ఇప్పుడు కూడా ఇక్కడే, అంటే కుల దైవం అంటారు కదా, సో అలాగనమాట. సో ఎప్పుడు మా అమ్మమ్మలు కాడ నుంచి కూడా ఇక్కడనే చేస్తూ ఉన్నారు, ఇంక అందుకని చెప్పేసి ఇక్కడే చేస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ ముందుకైతే పొద్దున్నే వచ్చినప్పుడు ఇలాగా పుట్టకి పూజ ఇచ్చేసి పసుపు కుంకుమ వేసేసి ఇలాగ దారాలు చుట్టూ చుడతారు, అవి నెక్స్ట్ డే తెంపుతారనమాట. సో ఇంక ఇక్కడ మా దేవాగాడు కూడా పసుపు అవన్నీ వేస్తూ ఉన్నాడు. యాక్చువల్గా ఇదంతా కూడా ముళ్ళకంపేనండి. మీరు బ్యాక్ సైడ్ ముళ్ళకంప చూస్తున్నారు కదా, అదే ముళ్ళకంప ఇదిగో ఇప్పుడు అమ్మోళ్ళు నిలబడుకున్న దగ్గరకి వచ్చిందనమాట, అంటే ఉండేది. సో అదంతా ముందు రోజే వచ్చి అమ్మ నాయన బాగా క్లీన్ చేశారు. అండ్ ఇప్పుడు ఎండాకాలం కదా, బాగా ఒరిగిటి బాంబులు వేసేస్తున్నారు ఈ దొడ్డి మొత్తము. సో ఇంకా కొంచెం ఏమన్నా నిప్పుర వట్ట సెగ తగిలితే చాలు మొత్తం బొగ్గైపోద్ది. ఇంకందుకని చెప్పేసి చాలా జాగ్రత్తగా ఉన్నారు ఇక్కడ. ఇంకా కడ్డీలు కొన్న నిప్పురవ్వ అంటున్నా కూడా చాలు, ఇంకందుకని చెప్పేసి
అట్నిట్రా.
బుడే నానా
జాగ్రత్తగా కాసేపు నాయన ఇక్కడనే ఉన్నాడు అదంతా అయిపోయే వరకు. అండ్ ఇక్కడే పొంగలు కూడా పెట్టాలి, కానీ భయంతో మేము ఇంట్లోనే పెట్టుకొని వద్దాము అనుకున్నాము.
అమ్మా చాలు
కానీ ఎక్కడో కొంచెం అబ్బా దేవుడి కాడనే పెట్టాలి కదా అనిపించేసి ఇంక అందుకని చెప్పేసి నాయన ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఒక పెద్ద పొయ్యి దవ్వుతా ఉన్నాడు.
నానా బండి
చాలా లోపలికి గుంతగా దవ్వినామంటే మంట బయటికి రాదని చెప్పేసి ఇదిగో ఇక్కడ ఆ పని మీదే ఉన్నాడనమాట.
పెట్టేసినారా?
వణుకుతుంది.
సో ఇంక ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదా, నేను ఒక పక్క వీడియో తీస్తా ఉంటే మా నాయన కావాలని ఆ టపాసులు వెలిగిస్తా ఉన్నారు, నాకు భయం అని చెప్పేసి. ఉండయ్యా కాసేపు వీడియో తీసుకున్న తర్వాత వెలిగిద్దు అంటే అబ్బా లేదు, నాకు మా నాయనకి అస్సలు ఒక క్షణం కూడా పడదు, టామ్ అండ్ జెర్రీ లాగా అనమాట. ఇంకైతే మనం పొద్దున వచ్చాం కదా, ఇంకా సెటప్ అంతా చేసుకొని వచ్చేసాము. ఇంకా అక్కడ కావాల్సిన పొయ్యి అదంతా కూడా నీట్గా చేసుకొని వచ్చాము. అండ్ ఇప్పుడైతే అందరూ కూడా రెడీ అయ్యేసి మళ్ళీ వస్తూ ఉన్నారనమాట. ఇప్పుడు అమ్మ తీసుకొస్తుంది కదా బుట్ట, అది స్పెషల్గా ఇట్లాగా వెంట్రుకలు తీసేటప్పుడే తీసుకొస్తారనమాట.
అదంతా నేలకు వంగిపోయింది.
సో కొత్త బుట్ట, సో ఆ బుట్టలోనే అన్నీ తీసుకురావాలన్నమాట. అండ్ అమ్మ కట్టుకునింది కదా శారీ, ఆ శారీ కూడా స్పెషల్గా ఈ టైంలోనే కట్టుకుంటారు, అంటే వెంట్రుకలు తీసే టైంలోనే కట్టుకొని మళ్ళీ ఇంకా ఇచ్చేస్తారనమాట ఎవరికైనా, లేదంటే చిన్నపిల్లకాయలకి ఉయ్యాలగన్నా కడతా ఉంటారు.
దేవా దేవా ఇటు చూడరా. అన్నీ తెచ్చిండ్రా, ఇంకేమైనా మర్చిపోయిండ్రా?
అగ్గిపెట్టి తాతకాడ ఉంది.
గ్లాసులతో పెడదామని వేసి తెచ్చిన. బియ్యం ఉడకతలకి పోస్తుంది బెల్లం.
ఉంటదిలే కదమ్మా.
బాగా ఎగురు పడిపోయినాక ఆవిడ పెడితే పోసేసారు, పోసేసి బియ్యం ఉడక
మంటయ్యా
ఏం చేస్తున్నావు అయ్యా సాంగ్కి ఎదురుగానా?
బెల్లం కరువు అయిందా?
బయట చూడన్నా.
ఇది అర్థమై చూడు.
ఇంకైతే జాగ్రత్తగా పుట్ట దగ్గరే ఉండి పొయ్యి నీట్గా చూసుకుంటా ఉన్నారు.
పోతలేడని
ఒక్కరొంత నిప్పురవ్వలు వచ్చినా మళ్ళీ ప్రమాదం అని చెప్పేసి అమ్మ ఒక పక్క, పెదమ్మ అక్కడే ఉన్నారనమాట. ఇంకా మిగతా వాళ్ళందరూ ఇట్లా పక్కకు వచ్చేసి ఎంట్రుకలు అయితే ఇస్తున్నారు ఎవరైతే ఇయ్యాలనుకుంటున్నారో. సో ముందరైతే మా దేవగాడు ఇస్తా ఉన్నాడనమాట.
Hi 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 hi.
ఇట్లా వస్తుంది. ముందు పోయి కూర్చున్నాడు.
ఓడు వాడు మామ పెళ్ళి అంట.
చిన్నగా తీయాలి,
కదలకుండా ఉండదా?
కదలకుండా.
ఇది
తెల్లంగా మేఘది
చిన్నప్పుడు నెలప్పుడైతే బాగుంటుంది తెల్లగా.
11 నెలప్పుడు రౌండ్గా
ఇప్పుడు చేద్దాం ఎట్లుంటుందో.
ఏ ఇప్పుడు ఏడుస్తున్నావు, అప్పుడు ఎట్లా ఏడుస్తావు?
తాత తిరుతుల్లో
నవ్వుతారు అందరూ.
తిరుతుల్లో వచ్చినాము తిరుపతిలో అంతే.
ఏయ్
రేపటి నుంచి అన్ని
ఎందుకు నాన్న?
అన్న గుండె తమ్ముడు గుండె
ఓ అబ్బో అమ్మో మళ్ళీ
రేపటి నుంచి అందరు గుండెలే చూడాలి నువ్వు.
ఎండ బాగుంటది శుద్ధంగా.
ఓ తల్ల వద్దులే, కన్నీళ్ళు భలే వచ్చేస్తాయి ఊరికేనా.
చూస్తూ ఏడుస్తుంటాను.
ఎడ కావాలి
ఎవరు కాదువా కలిసి తెగద్ది.
చిన్నోడికి అంటే భయం వేస్తూ ఉంటుంది చిన్నోడికి అంటాడు.
అన్న గుండె అయిపోయిందా?
నీళ్ళు అంటే ఏమిటికా? నీళ్ళు అప్పుడు మనకి
ఏదా ఇటు చూడు,
అక్కడ వాళ్ళ ఇంట్లో ఒకటి ఉన్నాయి.
ఎంత గీక్కుంటున్నాయి
ముక్కులో
ముక్కులోకి వాళ్ళంతే.
టెంకాయలు బొంకాయలు అవన్నీ చేసుకుంటుంటారు, మీరు అటు గురుక్కోండి.
మనం స్నానం చేస్తాం, అందరు స్నానం చేస్తావా?
స్నానం చేసి వస్తారు అంతలేకే. వీడికి వీడు వాళ్ళ అప్పు చేతిలో గొట్టలు పెట్టి 5 కత్తెలు తీయ్యా.
ఇంకో ఉండు, డాడీ వస్తుడా?
ఓడికే కాదు తొలి ఇంటికులో మీ పెద్దోడికి అందరికీ అయిపోయింది.
వేస్తారులే.
పుట్ల వేయాల్సిందే.
ఏంది మనుషులు చూసి చూసి
మూడయ్యి
మూడు
జాగ్రత్తగా పెట్టుకొని.
పుట్టలు ఏమే
ఆడికా తిరుపతికి అయ్యి
ఆడికి తిరుపతిలోకి ఏడకు కూడా తీయాలా?
పుట్ల
ఏడకు కూడా తీయాలా?
తీసేస్తారు ఆయనకి.
పొట్టలోకి కూడా తీయాలా?
పుట్టలు
<laughs>
పైన చూస్తాను.
ఏడకి
కదలకుంటా
వద్దు వద్దు. అరే అరే అరే,
కదిలితే ఆ బెట్టి ఏరిపోతాయి.
చిన్నగా
నువ్వు జాగ్రత్తగా మెలకువగా తీసామురా.
అది
నువ్వు చెయ్యి.
రే రే కదిలి లేదులే మా
పూసుకోలేదు.
సెల్లు బొమ్మలు చెప్పండి.
బొమ్మలు చూడరు.
అలవాటు లేదు వాడికి, అసలు చేయలే వాడికి.
నేను
పట్టుకో, గట్టిగా పట్టుకో.
ఓయమ్మో వద్దులే తల్లి.
ఇదో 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 ఇదిగో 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 ఇదిగో.
అదో పెదమ్మ ఫోన్, ఇదో ఫోన్ తీసుకో.
ఓ మా ఓ ఓరే ఓరే ఓరే.
ఇదో ఫోన్ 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 ఫోన్.
ఓరే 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 ఓరే. కత్తి పెడితే అర్థం అయిపోతుంది వాడికి.
ఓ
ఎందుకులా సరే.
అరగుండు ముక్కులు పోని ఇంకా నోట్లో అరగుండు ఫెల అరగుండు
ఏంది నువ్వు చేసేది? నోట్లో ఉండే, నోట్లో ఉండే.
గుండు.
అంటాం అదే ఇంకెళ్ళు.
దానికి నా పని వరకు పోయి ఇస్తే కదా గడ్డకి.
అట్టే చూస్తుండు చూడండి గుడ్లు వేసుకొని.
అబ్బో చూసినారు కదా, వీడిని సతాయించలేక తల ప్రాణం తోకొచ్చింది, గుక్క పెట్టినాడు అట్టేను. సో వాడి ఏడుపుకు భయం వేసింది మాకు, తల్ల ఏమవుతుందా ఏమో అని అంతలా నేర్చాడనమాట. కత్తి పెడితే చాలు కేకలు పెట్టేవాడు. ఇంక అట్లాగా వాడిని సతాయించుకుంటా ఆగి ఆగి తీసేసరికి కొంచెం లేటే అయింది. సో ఇంకైతే వాళ్ళందరూ గుండెలు చేయించుకున్నారు కదా, మళ్ళీ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యేసి ఇంకా మళ్ళీ ఇక్కడ వచ్చేసి దేవుడికి నైవేద్యాలు అయితే ఇస్తా ఉన్నారు.
మరి
టెంకాయలు ఇంట్లో
వాడు గుడ్.
మన ఇంట్లో టెంకాయ పెట్టాలా? నీకోసం తెచ్చేలా, నీకోసం తెచ్చి పెట్టాలా?
అవును రే టెంకాయ ఇంకెవ్వరికి ఇచ్చేదిలే నీకేది.
మరి గొంతు పోకుండా స్వామి, పాము వచ్చే.
టెంకాయ కొట్టినప్పుడు కడతారు బిళ్ళ ఏమన్నా నిప్పులు.
అయిపోయినా.
దండం పెట్టుకున్నానా?
నువ్వు పెట్టుకోమే,
మనం చెప్తే ఆయనకి పాపం మళ్ళీ పిచ్చి డౌట్.
రోజు దండం పెట్టుకుంటా కదా, సాంకడ దండం పెట్టుకుంటే కదా.
అందరూ బాగుండాలని.
ఇంకా అలా అందరూ అయితే దండం పెట్టుకుంటా ఉన్నారు. సో ఈ దేవుడికైతే సాంబ్రాణి చాలా ఇష్టం అనమాట. ఇంక అందుకని చెప్పేసి సాంబ్రాణి మస్ట్గా వేస్తారు ఇక్కడ. ఇంకా మా దేవాగాడు ఏడుస్తూ ఉన్నాడు, ఆ టెంకాయ కొట్టాడు కదా, ఆ నీళ్ళు వాడికి కావాలంట. ఇంటికాడ ఉన్నాయి లేరా తాగుదు అంటే అబ్బాయి వినట్లేదు, పిల్లలు అట్టేగా చేస్తారు. ఇంకా అట్ట కాసేపు వాడిని సతాయించుకున్న తర్వాత ఇంకా ప్రసాదాలు అయితే తింటా ఉన్నారు.
ఉండు, ఉండు, ఉండు.
అప్పటికే బాగా ఆకలేస్తూ ఉంది, అందులో బాగా ఎండాకాలం కదా, సెగ పుట్టిపోతా ఉంది.
ఇక ఏడున్నాయి
ఎప్పుడెప్పుడు ఇంటికి పోదాం అనిపించింది, అంత ఎండునింది, పైగా అక్కడెక్కడా నీడ లేదు.
రే దేవా, ఓరే అలిగినా అలిగినా?
ఇదిగో చూడండి మా వాడు గడ్డి వాము కింద దాక్కొని ఉన్నాడు.
భలే ఉంది చిక్కినా నిన్నే వస్తుంది.
ఏంది కళ్ళల్లో?
ఆడుంది.
నువ్వు తింటున్నానా? నువ్వు తినలే కదా. గిడ్డంతా లాగుతుండ్రు ఇలా. నీకు పెడతా పట్టు.
చూసినారు కదా ఎన్ని కథలు పడుతున్నాడో దేవాగాడు, ఇంత లేడు అంత లేకే చూడండి ఎన్ని ఆటలు ఆడుతున్నాడో. సో వాడికి ఆ టెంకాయ నీళ్ళు ఇయ్యలేదని చెప్పేసి మొత్తం ఎవరితో మాట్లాడకుండా పోయి పక్కన కూర్చున్నాడు. ఇంకా కాసేపు ఆయన సతాయించుకొని ఇదిగో తిన్న ఆయన ఇంటికి పోయిన తర్వాత తిందాం అది ఇదని చెప్పుకొని ఇంకా మొత్తానికైతే ప్రసాదం ఇస్తే ఇదిగో వాడు కూర్చొని గమ్ముగా తింటా ఉన్నాడు. అంత ముద్దుగా పాపం భలే ఇన్నోసెంట్గా ఉంటాడు, భలే ముద్దు ముద్దుగా మాట్లాడతాడు, భలే ఉంటాయి వాడి మాటలు.
సో ఇంకా వీళ్ళందరూ కూడా తినేస్తా ఉన్నారు. మార్నింగ్ నుంచి ఉపవాసం ఉన్నారు కదా, సో బాగా ఆకలేస్తా ఉంది అందరికీ. కూర్చొని అక్కడే తినేశారనమాట. ఇంకా తర్వాత ఇంటికి పోయిన తర్వాత పెద్ద దబర్లో కదా పొంగల్ పెట్టింది, ఇంకా పొంగలంతా కూడా ఇళ్లల్లో పంచుతారు. సో ఇంకా అలా పంచేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే అనమాట ఇది వచ్చేసి. సో మార్నింగు ఆ దారాలు చుట్టారు కదా, సో ఆ దారాలు 3 చోట్ల తెంపేసి ఇంకా దారాలు అయితే ఇంట్లో వాళ్ళందరూ కూడా కట్టుకుంటారనమాట. సో ఇలా జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒరిగిడ్డ వాములు వేస్తా ఉన్నారు ఇప్పుడిప్పుడు. సో ఎన్ని ఒరిగిడ్డ వాములు ఉన్నాయో, దేవుడి దయ వల్ల అంతా మంచిగానే జరిగింది. ఇంకా మీరు ఒకటి గమనించారా, ఈ ఎంటైర్ వీడియోలో నేను ఒక్క చోట కూడా కనపడలేదు, అంతా బ్యాక్గ్రౌండ్లోనే ఉన్నాం అనమాట మనము. సో ఇంకా హడావిడంతా మందే కదా, ఇంకా ఆ పనుల్లో బిజీగా ఉండి ఇంకా నాకు వీడియో తీసేవాళ్ళు, నేను వీడియో తీసుకునేదానికి టైం లేకుండా పోయింది. ఎనీవే ఇదంతా కూడా వాళ్ళకి ఒక మెమరీగా ఉండిపోతుంది. సో అదైతే చాలండి. ఇంకైతే అలా మా అల్లుడిని ఇద్దరిని ఫొటోస్ తీశాను. ఈ బుడ్డోడైతే ఎంత ముద్దుగా ఉన్నాడో, బేబీ డాల్ లాగా భలే క్యూట్గా అనిపించింది. సో ఇదండి ఇవాళ వీడియో. ఇంకా ఇప్పట్లో లాంగ్ వీడియోస్ అయితే లేవు, ఇంకా అన్ని షార్ట్ వీడియోసే వస్తాయి. ఇంతటితో అయితే ఈ వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోవద్దు. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు tata, see you, bye bye, take care.